జిల్లా క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామంలో చోటు చేసుకున్న బంగారం మోసం కేసు స్థానికంగా భారీ చర్చకు కారణమైంది. చైతన్య గోదావరి బ్యాంకులో బంగారాన్ని తాకట్టు పెట్టిన పలువురు బాధితులకు అక్కడి అప్రైజర్ మోసం చేసిన విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత అధికారులు తక్షణ చర్యలు ప్రారంభించారు. వివరాలు తెలిసిన వెంటనే బ్యాంకు ఉన్నతాధికారులు గ్రామానికి చేరుకుని బాధితుల వివరాలను సేకరించారు. విచారణలో అప్రైజర్ చేసిన అవకతవకలు స్పష్టమవడంతో బాధితులకు నష్టపరిహారం అందించే ప్రక్రియను వేగంగా పూర్తి చేశారు. బ్యాంకు వైఫల్యంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న వారి బాధను తగ్గించేందుకు అధికారులు నేడు పరిహారం చెల్లించడం గ్రామస్తుల్లో కొంత నమ్మకాన్ని ఏర్పరిచింది. బ్యాంకు పర్యవేక్షణ వ్యవస్థలో లోపాలు ఉన్నాయని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు భరోసా ఇచ్చారు.
అకౌంట్ బ్యాంకుగా ఉన్న సమయంలో ఒక గోల్డ్ ఇష్యూ జరిగింది. దాంట్లో చాలామంది వస్తువులు తారుమారవడం అలాంటివి సమస్యలు ఎదురైనాయి. మొత్తం ఐదు వందల ఐదు కంప్లైంట్లు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. దాంట్లో ఇంటర్నల్ విచారణ అంతా అయిపోయిన తర్వాత మొదటి విడతగా రెండున్నర కోట్లు సుమారు నాలుగు వందల ఒక్క కంప్లైంట్లకి పరిష్కారం జరిగిపోయింది. అది అయిపోగా మిగిలిన నూట నాలుగు సమస్యలను కూడా పరిష్కరించారు, ఫిర్యాదుల్ని. ఈ ఐదు వందల ఐదు అకౌంట్లు ఎఫ్ఐఆర్లో నమోదైనవి అన్ని పరిష్కారం చేయడం జరిగింది. మొత్తం మూడున్నర కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టపరిహారంగా చెల్లించడం జరిగింది. బ్యాంకుగా ఉన్న సమయంలో ఒక గోల్డ్ ఇష్యూ జరిగింది. దాంట్లో చాలామంది వస్తువులు తారుమారవడం అలాంటివి సమస్యలు ఎదురైనాయి. మొత్తం ఐదు వందల ఐదు కంప్లైంట్లు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. దాంట్లో ఇంటర్నల్ విచారణ అంతా అయిపోయిన తర్వాత మొదటి విడతగా రెండున్నర కోట్లు సుమారు నాలుగు వందల ఒక్క కంప్లైంట్లకి పరిష్కారం జరిగిపోయింది. అది అయిపోగా మిగిలిన నూట నాలుగు సమస్యలను కూడా పరిష్కరించారు, ఫిర్యాదుల్ని. ఈ ఐదు వందల ఐదు అకౌంట్లు ఎఫ్ఐఆర్లో నమోదైనవి అన్ని పరిష్కారం చేయడం జరిగింది.